ఒక చిన్న గ్రామంలో శిల్పి అనే యువకుడు ఉండేవాడు. అతను చెక్క పనులలో నైపుణ్యం ఎక్కువ. అందుకే అడిల్లు దగ్గరే ఒక చిన్న వర్క్‌షాప్ తానే ఏర్పాటు చేసుకున్నాడు. ఒకరోజు అతని వర్క్‌షాప్ బయట కొంత పొగరుగా ఉన్న చెట్ల మధ్యలో ఒక అందమైన పక్షి ప్యారట్ కనిపించింది. ఆకుపచ్చ రంగుతో గొప్ప శబ్దాల్లో కుదుపుతున్నది. ఆ పక్షి చాలా హాయిగా చెరుకుతో మరింతగా ఆ పక్షికి పలుకుతూ ఉంది. శిల్పి దాన్ని చూచి ఆశ్చర్యపోయాడు. నా దగ్గర ఎంత మంచి చెక్క పనులు ఉన్నాయి, ఈ పక్షి ఇక్కడే ఉండాలి అనుకున్నా అతను ఆ పక్షిని ఇక్కడికి తీసుకెళ్లాలని భావించాడు. అయితే ప్రతిదీ అంత సులభం కాదు. పక్షి భయంతో ముప్పెత్తుమా బయటికి పారిపోయే పోకడ చూపించింది. శిల్పి ఆలోచించాడు, నన్ను నమ్మి వచ్చినా కూడా వెళ్ళిపోతుందా? ఆ రోజు రాత్రి శిల్పి చిన్న బిందె పెట్టి ఆ పక్షికి ఆహారం, నీరు పెట్టాడు. సేపటికి పక్షి పక్కనే ఉండు దానికి భయం తగ్గింది. కొన్ని రోజుల్లో పక్షి శిల్పితో మపుగా భావించింది. ఒక ఉదయం పక్షి పెద్ద శిల్పిని చూసి, నేను నీకు ఒక రహస్యాన్ని చెప్పాలి అని పలికినట్లు అనిపించింది. శిల్పి ఆశ్చర్యంతో వినిపించాడంటూ, నీకు ఏ రహస్యం అని అడిగాడు. పక్షి హాస్యంగా నవ్వుతూ చెప్పింది, నేను కేవలం పక్షి మాత్రమే కాదు, నేను ఒక బ్రహ్మ పక్షి. వేద మూలాలను విన్నాను. మీ సద్గుణాలు నీ చేతుల్లో కాక నీ మనసులోనే ఉన్నాయి. నేను నీకు ఇక నడకలేనినే కాక నీలో దోషాలను తొలగించేవాణ్ణి. ఆ మాటలు శిల్పిని దంతిపోతే అతను అర్థమా చేసుకున్నాడు, ఆ పక్షిని బంధించడమే కాదు, మనసును శక్తివంతం చేయడమే ముఖ్యమని. పక్షి ఒకరోజు స్వేచ్ఛగా ఊపిరి తీసుకుంది. ఆ రోజే ఆ పక్షి ఆకాశంలోకి ఎగిరిపోయింది. కానీ శిల్పికి ఒక ఆశ, ఒక మార్పు కనిపించింది. ఆ పక్షి ఇచ్చిన సందేశం జీవితంలో మార్గదర్శకంగా మారింది.